అందరికీ నమస్కారం మిత్రులారా. మనకు రోజు రోజు వచ్చేటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. అప్పుడప్పుడు కోల్డ్ రావడం, కాఫ్ రావడం, ఫీవరిష్గా అనిపించడం, బాడీ పెయిన్స్ ఉండడం, త్రోట్ ఇన్ఫెక్షన్ లాగా అనిపించడం, గొంతంతా బొంగురు పోవడం, కడుపులో మంటలాగా అనిపించడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ మనం యూజువల్గా ఫేస్ చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. ఎందుకంటే ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండదు, ఎందుకంటే మన లైఫ్ స్టైల్ అలా మారిపోతూ ఉంటుంది కాబట్టి. ఇటువంటి కండిషన్లో మనం ఏం చేస్తుంటామంటే యూజువల్గా ట్యాబ్లెట్స్ ఏదో ఒకటి దాని నుంచి బయట రెగ్యులర్ వచ్చేది కదా, అప్పుడప్పుడు తీసుకుంటే ఏమవుతుందనే ఉద్దేశంతో ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటాం. కానీ ఇవేమీ వాడకుండా కూడా ఈ ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడవచ్చు, ఈజీగా బయటపడవచ్చు. ఏమీ తినాల్సిన అవసరం లేదు, ఏమి కొత్తగా మన ఫుడ్లో యాడ్ చేయాల్సిన అవసరం లేదు, దానికి అసలు టైం కేటాయించిన అవసరం కూడా లేదు, ఆటోమేటిక్గా అయిపోతాయి. విచిత్రంగా ఉంది కదా? అవును, మన బాడీలో వచ్చేటువంటి ఏ ప్రాబ్లంనైనా సరే క్లియర్ చేయాలంటే బాడీకే ఛాన్స్ ఇచ్చేయాలి మనం. అది ఎందుకు వచ్చిందో మనకు తెలీదు. బట్ సపోజ్ ఫీవరిష్ సెన్సేషన్ వచ్చింది అంటే, అమ్మ ఫీవర్ వచ్చింది కాబట్టి ఏం చేస్తాం, బ్లడ్ టెస్టులు చేయాలి, సిబిపీలు, ఈఎస్ఆర్లు, దాంతోపాటు ఈ ఇంకేదన్నా సరే దొరికితే ఏమంటారు లివర్ ఫంక్షన్ టెస్టులు, కిడ్నీ ఫంక్షన్ టెస్టులు, ఇవన్నీ చేసుకుంటే కానీ మనకు అర్థం కాదు. కానీ అది దేనికి వచ్చింది? బాడీకి వచ్చింది కదా. బాడీకి వచ్చినప్పుడు బాడీ చూసుకుంది, దానికి తెలుసు ఎందుకు వచ్చిందో, మనకు తెలియదు, మనకు అర్థం కాదు బయట నుంచి. అందుకని బాడీకే ఛాన్స్ ఇచ్చేస్తే అదే క్లియర్ చేసేసుకుంటుంది కదా. దాన్ని మళ్ళీ ఆ మెడిసిన్ ఈ మెడిసిన్ ఇచ్చి దాని మీద ప్రయోగాలు చేయడం ఎందుకు? రీసెంట్గా ఒక కేసు ఇలాగే అయింది. ఒక శని ఆదివారాల్లో మనం హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉండే సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి వందల మంది వస్తుంటారు. దాంట్లో మొన్న లాస్ట్ వీక్ ఒక కేసు ఇలాగే అయింది. అతను గొంతు దగ్గర లైట్గా నాకు వాపులాగా ఉంది అన్నాడు. చూశాం, వాపేం లేదు అక్కడ, కానీ నాకు గుటక వేయడానికి నొప్పేస్తుంది బాగా, ఏదో అడ్డుపడినట్టుంది, ఎప్పుడు అలాగే ఉంటుంది, పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎప్పటి నుంచి ఉంది అని అడిగాం. మూడు నెలల నుంచి నాకు ఇదే ప్రాబ్లం ఉంది. సో ఏమన్నా వాడావా అంటే ఈ ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కాలేదు, టెస్టులు చేయించాము, అన్ని బ్లడ్ టెస్టులు చేయించాము, ప్లస్ అక్కడ సిటీ స్కాన్ తీశారు, ఎంఆర్ఐ తీశారు, ఏం ప్రాబ్లం లేదు. ఏం ప్రాబ్లం లేదు కాబట్టి ఏం ఇవ్వలేదు, మెడిసిన్స్ అంతవరకు అయితే ఏం లేదు, ఏం వాడలేదు, మాకు అర్థం కాలేదు అని చెప్తాను. కానీ ఇతనికి మాత్రం అలాగే ఈవెన్ నిద్రపోయేటప్పుడు కూడా గొంతు దగ్గర ఏదో పట్టేసినట్టు ఉంటుంది, ఏదో క్లాత్ తీసుకుని గొంతుకు బిగించేసినట్టు ఎలా ఉంటుందో అలా ఉంటుంది, నాకు ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పాడు ఆయన.
సరే ఈ ప్రాబ్లం మరి దీన్ని ఎలా రిలీవ్ చేస్తారు అని అడిగాం. సరే ఎంఆర్ఐ తీయించారా అని అడిగాం. లేదు ఎంఆర్ఐ అయితే తీయించలేదు అని చెప్పాడు. సిటీ అంటే సిటీ స్కాన్ కూడా లేదు, మామూలుగా ఈ బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ చేయించాము అంతేను అన్నారు. సరే అయితే ఒక పని చేద్దాము, లోపల ఏదన్నా థైరాయిడ్ గ్లాండ్లో ఏమన్నా లోబ్స్లో ఏమన్నా ప్రాబ్లం ఉందేమో చూద్దాం దాన్ని అని చెప్పి మనం సిటీ థ్రోట్ అదే నెక్ రాసాం, సిటీ నెక్ రాసి పంపించాం. దగ్గరలో ఉండేటువంటి ఒక డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పుడు సిటీ నెక్ అంటే సరే కూర్చోండి ఆ టెక్నీషియన్ వస్తారని చెప్పి కూర్చోబెట్టారు. ఏం తీసుకోవద్దు, వాటర్ లాంటివి ఏం తీసుకోకుండా మీరు కూర్చోండి అని చెప్పారు. అతను పొద్దున టెన్ ఓ క్లాక్ వెళ్ళి, అంటే పొద్దు నుంచి ఏం తీసుకోలేదు, టెన్ ఓ క్లాక్ అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు. ఆల్మోస్ట్ ఆల్ టూ ఓ క్లాక్ వరకు వాళ్ళ టెక్నీషియన్ రాలేదు. రాకపోయేసరికి వాళ్ళు ఏం చెప్పింది, సార్ సారీ సార్ రాలేదు, ఆయనకి ఏదో ప్రాబ్లం అయింది, టెక్నీషియన్ రాలేదు. ఎందుకంటే మాది మొయినాబాద్ కొంచెం రిమోట్ అంటే అవుట్స్కట్స్లో ఉంటుంది కాబట్టి అక్కడ మంచి డయాగ్నోస్టిక్ సెంటర్ లేదు. అతను ఏం చేశాడు, అక్కడి నుంచి ఫోన్ చేయకుండా మళ్ళీ వచ్చాడు ఆశ్రమానికి వచ్చి, సార్ ఎలా చెప్తున్నారు వాళ్ళు, మరి ఏం చేయాలి నేనంటే, సరే అయితే మీరు సిటీకి వెళ్ళండి అని చెప్పి సిటీకి పంపించాం. హైదరాబాద్ సిటీ హిమాయత్ నగర్కి అక్కడికి వెళ్ళేసి తీసుకోండి అని చెప్పి ఒక డయాగ్నోస్టిక్ సెంటర్ రిఫర్ చేసి అక్కడ పంపించాం. అక్కడ బేతలకు బాగా రష్ ఉంది అతనికి. సో కూర్చొని అక్కడ వెయిట్ చేసి అక్కడే కూర్చున్నాడు ఇంకా. సో కూర్చొని నైటు ఆల్మోస్ట్ ఆల్ అతను ఫినిష్ చేసుకొని వచ్చేసరికి టెన్ అయింది. సో అప్పటికి మన కన్సల్టేషన్స్ అవుతూ ఉంటాయి కొన్ని. సో టెన్ ఓ క్లాక్ వచ్చాడు అతను. వచ్చాడు ఇంకా ఆశ్రమానికి వచ్చాడు. సార్ నేను దూరం నుంచి వచ్చాను, నేను ఎక్కడికి పోలేను కాబట్టి నేను ఇక్కడే ఉంటాను, నేను నైట్కి పడుకుంటానండి అని చెప్పాడు. సో మనం ఏంటంటే నేను నేను వచ్చేసాను అక్కడి నుంచి. అతను వచ్చే లోపల అతను ఏం చేశాడంటే నైటు అక్కడే పడుకున్నాడు. నైట్ టెన్ టెన్ థర్టీకి వచ్చి పడుకున్నాడు. ఇంకా పొద్దున పొద్దున లేచిన తర్వాత కొంచెం బ్రష్ చేసుకుని కూర్చున్నాడు. మళ్ళీ next day morning nine to ten మధ్యలో ఆశ్రమానికి వెళ్ళడం జరిగింది. అతను అక్కడే కూర్చొని ఉన్నాడు, ఏమీ తినలేదు అతను. టెన్షన్ టెన్షన్ కూర్చున్నాడు, ఏముందో నా గొంతులో ఏమైనా క్యాన్సర్ ఏమైనా వచ్చిందేమో, అందుకే నా గొంతు ఇలా పట్టేసిందేమో, ఈ భయంలోనే ఉన్నాడు అతను. తర్వాత యాజ్ యూజువల్ వెళ్ళాము, చూస్తే ఏమీ లేదు, సిటీ స్కాన్ is normal, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎక్కడ అక్కడ ఉన్నటువంటి ట్రేకియల్ ట్రేకియా కానీ ప్లస్ ఈసోఫెగస్ కానీ ఇవన్నీ నార్మలే ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నటువంటి వాల్వ్ ఎన్లార్జ్మెంట్ కూడా లేదు, అన్నీ నార్మల్గా ఉన్నాయి కదా, మరి ఎందుకు మీరు కంగారు పడతారు, నార్మల్గా ఉంది అన్నాడు అనమాట. నార్మల్గా ఉంటే మరి నాకెందుకు వస్తుంది సార్ అన్నాడు. ఏమవుతుంది మీకు అంటే నాకు గొంతులో పట్టేసినట్టు అని ఆగిపోయాడు అతను.
ఒక్క నిమిషం సార్ అని చెప్పి అతను వెళ్ళి అక్కడ కొంచెం నీళ్లుంటే నీళ్లు తాగేసి వచ్చి కూర్చున్నాడు. ఎందుకంటే ఆగిపోయారంటే అతను చెప్పింది, సార్ నా గొంతు బాగానే ఉంది సార్ అన్నాడు. అదేంటి మీరే కదా చెప్పారు గొంతు పట్టేసినట్టుంది, ప్లస్ అంతా ఏదో చుట్టేసినట్టు, నాకు మింగడానికి కూడా కష్టం అవుతుంది, మరి ఏమైంది అంటే నా గొంతు ఇప్పుడు బాగానే ఉంది సార్, క్లియర్ అయిపోయింది అన్నాడు. ఇదే మిరాకిల్, ఇదే మిమ్మల్ని నోట్ చేసుకోమని చెప్పేది నేను. అతనికి గొంతు క్లియర్ అయిపోయింది. మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి సఫర్ అయ్యేటువంటి ఆ పర్సన్ ఇరవై నాలుగు గంటల ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకున్నాడు. అతను చేయలేదు, బాడీ చేసింది. ఎలా? Fasting twenty four hours almost all అతను ఫాస్టింగ్లో ఉన్నాడు, కేవలం వాటర్ మీద ఉన్నాడు. అంటే కావాలని కాదు, అతనికి పరిస్థితులు అలా వచ్చాయి కాబట్టి అన్ని చోట్ల అది ఆ టెస్ట్ చేయించుకునేదానికి చూడ్డానికి ఆ టెన్షన్లో అతను ఏమీ తినలేదు, కేవలం వాటర్ మీద ఉన్నాడు. అందుకే అది క్లియర్ చేసింది. ఎందుకు వచ్చిందో తెలియదు, ఎందుకు పోయిందో తెలియదు. Body is the best doctor. మీరు బాడీకి ఛాన్స్ ఇవ్వండి. ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ చిన్న చిన్న ప్రాబ్లం వచ్చినా అతను ఇప్పటికీ కాల్ చేస్తుంటాడు, సార్ బాగుంది సార్, మిరాకిల్ లాగా ఉంది సార్, మీ సంజీవినికి వచ్చిందో నాకు తగ్గిపోయింది సార్ అంటాడు. సంజీవినికి వస్తే మేము తగ్గించలేదు, ఏమీ చేయలేదు, ఆయన ఆయన బాడీ ఆయన తగ్గించుకుంది, నథింగ్. అక్కడ ఉన్నటువంటి సైన్స్ ఇది ఒక్కటే. మీ బాడీలో ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే, మీకు ఇటువంటి సిమ్టమ్ ఏదైనా కనిపిస్తే మీ బాడీకి రెస్ట్ ఇచ్చేసేయండి. దాన్ని రెగ్యులర్గా తీసుకునేటువంటి ఫుడ్ ఇచ్చి మళ్ళీ డైజెషను, అబ్జార్ప్షను, అసిమిలేషను, ఈ ఈ సర్క్యులేషను, డిస్ట్రిబ్యూషను, ఎలిమినేషను, ఈ కార్యక్రమాలు దాన్ని అదే మెష్లో ఉంచేస్తే బాడీలో ఉండేటువంటి పవర్స్కి వచ్చినటువంటి ప్రాబ్లమ్ని ఎప్పుడు క్లియర్ చేస్తాయి. అందుకే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్స్ మధ్య మధ్యలో చేయాలి మీరు. ఇలా మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టుకోండి, ఓన్లీ వాటర్ మీద పెట్టుకోండి, నైంటీ ప్రాబ్లం నైంటీ పర్సెంట్ మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందండి. కాఫ్, కోల్డ్ ముందు మనం చదివాం కదా లిస్టు, అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, హ్యాపీగా ఉంటారు. అసలు ఏ డాక్టర్ని కలవాల్సిన అవసరం లేదు, ఏ మందు కలవ ఏ మందు వాడాల్సిన అవసరం లేదు, ఇంక్లూడింగ్ మన మెడికల్ షాప్ వంటింట్లో కూడా మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. జస్ట్ వాటర్ తాగితే చాలు, తాగి బాడీకి ఇచ్చేసేయండి. ఒక్కరోజు ఏమి ఫుడ్ తినకపోతే కొంపలేం మునగవు. నాకు నీరసం వచ్చేస్తుంది, అమ్మ నేను చేయాలా, ఇవన్నీ మనం మెంటల్గా క్రియేట్ చేసుకునేటివి అంతే, ఏమీ కాదు. మనకు ఉంది కాబట్టి మూడు పూటలు తింటున్నాం, లేని వాళ్ళు రెండు రోజులకు ఒక్క పూట కూడా తినలేని వాళ్ళు చాలామంది ఉన్నారు, బతుకుతున్నారు వాళ్ళు కూడా. కాబట్టి మనకు వచ్చేటువంటి ఏ ప్రాబ్లంకైనా సరే దానికి రెమెడీ మీరు ఎతకాల్సిన అవసరం లేదు. బాడీకే ఛాన్స్ ఇవ్వండి, దానికి తగినట్టు అదే బాడీ లోపల మెడిసిన్ తయారు చేసి దాన్ని క్లియర్ చేసేస్తుంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏంటండి, పెద్ద ప్రాబ్లమ్స్ కూడా, క్యాన్సర్ కూడా క్లియర్ చేసేటువంటి కెపాసిటీ ఈ ఫాస్టింగ్ థెరపీకి ఉంది, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్. అందుకే ఏకాదశి ఫాస్టింగ్ అని చెప్పి పాత రోజుల్లో చేసేవాళ్ళు, ఏకాదశి ఉపవాసం.
చేసేవాళ్ళు. పదిహేను రోజులకు ఒకసారి చేసేవాళ్ళు దాన్ని. దాన్ని చేయడం వల్ల బాడీ ప్యూరిఫై అయిపోతుంది, క్లీన్ అయిపోతుంది. శనివారము లేకపోతే సోమవారము మంగళవారము ఏదో ఒకరోజు ఫాస్టింగ్లు పెట్టుకునేవాళ్ళు. ఏదో ఒకటి చేయాలి, వారానికి ఒకరోజు ఫాస్టింగ్. ప్రకృతి వైద్యంలో ఫైవ్ గ్రేట్ ప్రిన్సిపల్స్ ఉంటాయి. ఆ ఫైవ్ గ్రేట్ ప్రిన్సిపల్లో ఒకటి ఫాస్టింగ్, వీక్లీ వన్స్ ఫాస్టింగ్. ఇవి చేస్తే మీ హెల్త్ మెయింటైన్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ మెయింటైన్ అవుతుంది. ఎటువంటి జబ్బులు రావు. బాడీలోకి వచ్చిన ఏ జబ్బునైనా సరే డ్యామేజ్ చేసి బయటకు పంపించేటువంటి కెపాసిటీ బాడీకి ఉంది. యషినోరి ఓషిమి అని చెప్పి ఇంకొక జపాన్ సైంటిస్ట్, ఆయనకి నోబెల్ ప్రైజ్ ఇచ్చారు. ఆటోఫాగి అని మన బాడీకి ఛాన్స్ ఇస్తే ఈవెన్ క్యాన్సర్ సెల్స్ని కూడా అది తినేస్తుంది, క్యాన్సర్ సెల్స్ కూడా తగ్గిపోతున్నాయి అని చెప్పి రీసెర్చ్ పేపర్ పెట్టి నోబెల్ ప్రైజ్ తీసుకున్నారు. మన ఏకాదశి ఉపవాసమే ఆటోఫాగి అని పేరు పెట్టి వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు ఫాలో అవుతున్నారు, రిలీజియస్గా సిన్సియర్గా ఫాలో అవుతున్నారు. అన్నీ తెలిసిన మనం ఫాలో కావట్లేదు. కాబట్టి మిత్రులారా, నేను సజెస్ట్ చేసేది medicine, the best medicine is ఉపవాసం. లంకణం పరమౌషధం అంతే. దీన్ని ఫాలో అవుతుంటే అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతూ ఉంటాయి మీకు. చేయండి. మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మర్చిపోండి మిగతా ఈ ఎనర్జీలు ప్లస్ దాంట్లో వచ్చే నర్వస్ సిస్టాలు అన్నీ మర్చిపోండి. మీరు ఏమైనా ట్యాబ్లెట్లు ఏమైనా వాడుతుంటే, డయాబెటీస్ ట్యాబ్లెట్స్ వాడుతుంటే దాన్ని కట్ చేసేసి ఆ రోజుకు వాడకుండా ఓన్లీ ప్లెయిన్ వాటర్ మీద ఉండండి. ఈవెన్ హార్ట్ మెడిసిన్స్ వాడుతున్నా ఆపేసేయండి. ఆ రోజు ఒక్క రోజుకి ఎటువంటి మెడిసినే వేయొద్దు లోపల, బాడీ లోపల వదిలేయండి, దాన్ని ఫ్రీగా వదిలేయండి. బాడీని వదిలేసి ఇరవై నాలుగు గంటలు ఓన్లీ ప్లెయిన్ వాటర్ మీద ఉండండి. మరీ అంతగా ఉండలేకపోతే ఒక ఫ్రూట్ ఏదైనా తినండి, ఒక పూట ఎప్పుడైనా తినొచ్చు. చేయగలిగితే మీకు వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దు, ఇంక్లూడింగ్ సంజీవిని ఆశ్రమం. Be away from doctors. Doctors నుంచి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.